నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. మేము ఉండేది హైదరాబాద్ LB Nagar TKR engineering college కాడ. మనం ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటామండి. ఢిల్లీ నుంచి ఏ వెహికల్, ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి. మన వెహికల్స్ అన్ని ఢిల్లీ నుంచే చేస్తుంటాం యూట్యూబ్లో పెట్టి. మీరు ఎవరైనా వెహికల్ కావాలంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి వెహికల్ ఇప్పిస్తామండి. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే మీ కంటైనర్ ద్వారా కూడా ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తామండి. ప్రస్తుతానికి మనం ఢిల్లీలో ఉన్నాము. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి విటారా బ్రీజా vdi optional అండి. 2016 11వ నెల బండి, సింగిల్ ఓనరు. వచ్చే సంవత్సరం నవంబర్ వరకు కూడా మళ్ళీ 1 ఇయర్ వరకు మీకు ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Non accidental vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 4,95,000 చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుందండి. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే కాల్ చేయండి. 80,000 కిలోమీటర్లు తిరిగిందండి రీడింగు. ఈ వెహికల్ ఎవరు కావాలన్నా కాల్ చేయండి. మీరు టోకెన్ అమౌంట్ వేస్తే హోల్డ్ చేస్తాము. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో మీకు నేను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా వెహికల్ కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ ద్వారా కానీ వెహికల్ ఇస్తానండి. ఒకసారి ఇది డోర్ టు డోర్ వెహికల్ చూపిస్తాను. దీని నాలుగు టైర్లు వచ్చేసి కూడా మీకు 90-95% ఉన్నాయండి. కొత్త టైర్లు ఉన్నాయి ఆల్మోస్ట్. స్టెపిన్ టైర్ 50 నుంచి 60% ఉంది. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒకసారి మీకు చూపిస్తాను, చూడండి. చూడండి సార్, మారుతి సుజుకి విటారా బ్రీజా vdi optional అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. Red colour. Right side front tyre sir almost కొత్తవి ఉన్నాయి, నాలుగు టైర్లు కూడా ఇంచుమించు. వెహికల్ అయితే స్క్రాచ్లెస్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయి. Right side view sir, back side right side tyre sir almost కొత్తది ఉంది. నాలుగు టైర్లు కొత్తవి ఉన్నాయి. ఎక్కడ కూడా యాక్సిడెంటల్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి, మీకు చాలా అంటే చాలా బాగుంది. చూడండి సార్, డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ, కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ, లేబుల్స్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ అయితే చాలా బాగుందండి. తక్కువ ప్రైస్ లో బ్రిజా కావాలనుకున్న వాళ్ళకి the best vehicle ఇది. మీకు డోర్కున్న పంచింగ్స్ కానీ, కంపెనీతో వచ్చిన పేస్ట్ కానీ ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. చూడండి చూడండి సార్, మీకు 60% వరకు స్టెపిన్ టైర్ ఉందండి. జాకీ ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదండి. చాలా అంటే చాలా క్లీన్ గా ఉంది. వెహికల్ అయితే చాలా నీట్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది సార్. చాలా అంటే చాలా నీట్ గా ఉంది ఇంటీరియర్ కూడా.
Left side view sir, left side back tyre sir 100% ఉంది. 95% నాలుగు టైర్లు ఉన్నాయండి మీకు. నేను 100 ఉన్నా 95 చూస్తున్నా. చూడండి, డోర్లు కూడా మీకు కంపెనీ లేబుల్స్తో, కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయండి. ఎక్కడ కూడా ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ డ్యామేజ్ కానీ ఎటువంటి ఏది లేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. చూడండి, మీకు కంపెనీ పంచింగ్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ కానీ ఏది లేదండి. వెహికల్ పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ సైడ్ సీట్లు 100కి 90% నీట్గా ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. Front side left side door అండి, కంపెనీ పేస్ట్తో ఉంది. ఎక్కడ డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. చూడండి, వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ సైడ్ సీట్లు కూడా 100కి 90% ఉన్నాయి సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. లెదర్ సీట్లు ఉన్నాయి మీకు. ఫ్రంట్ సైడ్ చూడండి, ఫ్రంట్ సైడ్ కూడా మీకు ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ పంచింగ్స్ కానీ ఏది లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయండి. Front tyre left side tyre sir almost 95% ఉంది. ఒకసారి మీకు లోపల చూపిస్తాను సార్. చూడండి సార్, కంపెనీ నుంచి వచ్చిన చాయిస్ నెంబర్ కానీ లేబుల్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదు sir. Front side left side pillar కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. చూడండి, డ్రైవర్ సైడ్ డోర్ సార్, ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి యాక్సిడెంట్ కానీ కాలేదండి. చూడండి అండి, నాలుగు కూడా మీకు 81,000 కిలోమీటర్లు తిరిగిందండి. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి వెహికల్. చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. చూడండి, ఒకసారి స్టార్ట్ చేస్తాను. చూడండి అండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. First gear, second gear, third gear, fourth gear, fifth gear, reverse gear అండి. గేర్లో ఎటువంటి నాయిస్ కానీ ఏది లేదండి. ఏసీ కూడా చాలా అంటే చాలా చిల్ ఏసీ వస్తుంది. వెహికల్ కూడా చాలా బాగుందండి. ఎఫ్ఎం బ్లూటూత్ ఉంటుందండి, కంపెనీ ఫిటెడ్ ఉంటుంది. దీని స్క్రీన్ రాదు. వెహికల్ అయితే చాలా బాగుంది. గేర్లు అయితే చాలా చాలా స్మూత్ గా ఉన్నాయి. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదండి. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. క్లచ్ మూమెంట్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉందండి.
చార్జర్ ఉంటుంది దీనికి, USB ఉంటుందండి. ఏసీ కూడా చాలా బాగుంది. నాలుగు కూడా నాలుగుకి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయండి. చూడండి చూడండి, నాలుగుకి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. ఆల్రెడీ అన్ని చెక్ చేశానండి. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంటుంది. ఏసీ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటాయండి. 86,000 కిలోమీటర్లు తిరిగిందండి. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి. చూడండి సార్, వెహికల్ అయితే రేడియేటర్ మీద ఉన్న లేబుల్స్ కూడా పోలేదండి, అంత నీట్గా ఉంది. 2016లో వచ్చిన లేబుల్స్ కూడా పోలేదు. చూడండి, మీకు హెడ్ లైట్స్ మీద ఉన్న స్టిక్కర్లు అలానే ఉన్నాయి. Left side apron sir company పేస్ట్తో ఉంది. ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ కాలేదండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి వెహికల్. చూడండి మీకు ఎంత నీట్గా ఉందో. ABS brake ఉందండి. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా ఉంది, చాలా నీట్గా ఉంది. మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ డిస్టర్బెన్స్ కాలేదు. చాయిస్ నెంబర్ అండి. కంపెనీ లేబుల్స్ ఎలా అయితే వచ్చిందో అలానే ఉంది బండి. చూడండి, మీకు బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదండి, కంపెనీ ఫేస్తో ఉంది. ఓకే ఓకే అండి, చూశారు కదా వెహికల్ 2016 మోడల్ మారుతి సుజుకి బ్రీజా VDI optional అండి. నాలుగు టైర్లు కూడా 95% ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. సింగిల్ ఓనర్ అండి. ఇన్సూరెన్స్ వచ్చే సంవత్సరం మళ్ళీ నవంబర్ నెల వరకు ఉంది, 1 ఇయర్ వరకు ఉంది. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 4,90,000గా చెప్తున్నారు, 95,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. వీడియో నాకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు. కట్.